Hi sir, welcome back our channel MNR properties AP. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి విజయవాడ మచిలీపట్నం హైవే అండి. ఎగ్జాక్ట్గా మనం ఆకునూరు పంచాయతీలోను జస్ట్ మనకి హైవే రోడ్ నుంచి 1 km డిస్టెన్స్లో శ్రీ భ్రమరా టౌన్షిప్ వారి ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్తో మనకి 27 acres gated community project launch చేశారండి. ఈ ప్రాజెక్ట్లో మనకి సింప్లెక్స్ హౌసెస్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ మనకి లో కాస్ట్ బడ్జెట్లో సేల్కి అయితే ఉన్నాయి సార్. అలాగే మనకి హౌస్ వచ్చేసి జస్ట్ మనకి 49 ల్యాక్స్ అండి. అలాగే మనకి ఓపెన్ ప్లాట్ వచ్చేసి గజం వచ్చేసి మనకి 12,900 పడుతుంది. జస్ట్ మనకి ఓపెన్ ప్లాట్స్ మీద మనకి సిఆర్డీఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి మనకి 60% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అలాగే మనకి హౌసింగ్ మీద వచ్చేసి మనకి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. మనకి లొకేషన్ హైలైట్ వచ్చేసి ఎగ్జాక్ట్ మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి బందర్ రోడ్ వచ్చేసి 1 km డిస్టెన్స్లో ఉంటుందండి. అట్లాగే మనకి విజయవాడ కానీ ఉయ్యూరు కానీ జస్ట్ మనకి 15 మినిట్స్లో 10 మినిట్స్లో వెళ్ళొచ్చండి. అట్లాగే మనకి ఈ ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్న మనకి అవుటర్ రింగ్ రోడ్ అనేది వస్తుంది. జస్ట్ మనకి 3 km డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ఎదురనే మనకి రబ్బీస్ రోడ్ అనేది కనిపిస్తుందండి. అది ఎగ్జాక్ట్గా మనకి ఆకునూరు నుంచి గన్నవరం ఏపీఎస్ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు చూడవచ్చు. ఇది ఈ ప్రాజెక్ట్లో మనకి వచ్చేసి 40 ఫీట్ సీసీ రోడ్స్ అండి. అలాగే cement roads, under ground drainage కానీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిస్టమ్ కానీ, చుట్టూరు 7 ఫీట్ కాంపౌండ్ వాల్ కానీ, అలాగే ప్రతి ప్లాట్కి మనకి వాటర్ ట్యాప్ అనేది ఫెసిలిటీ చేస్తామండి. అలాగే 24 అవర్స్ మనకి సీసీ కెమెరా అవైలబుల్గా ఉంటుంది మనకి ఆర్చ్ దగ్గర. అలాగే మనకి వాకింగ్ పాత్ కానీ చిల్డ్రన్ పార్క్స్ కానీ మన డెవలప్మెంట్స్ అనేవి చాలా బాగా చేస్తారండి శ్రీ భ్రమర టౌన్షిప్ వారు. అట్లాగే మనకి ఇంట్రెస్ట్ ఉంటే మా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే మా లైక్ చేయండి, షేర్ చేయండి.